Triple R super hit తో Jr NTR గ్లోబల్ స్టార్ గా మారాడు. తారక్ నుండి వచ్చే ప్రతి సినిమా ఇక నుండి పాన్ ఇండియా భాషలోనే తెరకెక్కుతాయి. ప్రస్తుతం తారక్ హీరోగా కొరటాల శివ దర్శకత్వంలో తెరకెక్కుతున్న చిత్రం దేవర. బాలీవుడ్ భామ జాన్వీ కపూర్ టైగర్ సరసన కథానాయికగా నటిస్తుంది. NTR కు ప్రతినాయకుడిగా సైఫ్ అలీ ఖాన్ కనిపించనున్నాడు. ఇటీవల విడుదల చేసిన దేవర్ ఫస్ట్ సాంగ్ గ్లిమ్స్ సినిమాపై అంచనాలను అమాంతం పెంచేశాయి. దేవర షూటింగ్ చివరి దశకు చేరుకుంది. దీంతో తారక్ నెక్స్ట్ సినిమాపై ఫోకస్ పెంచాడు. Kannada star director Prashanth Neel young tiger cinema రాబోతున్న సంగతి తెలిసిందే. ఈ సినిమాను పట్టాలెక్కించే పనిలో ఉన్నారు మేకర్స్. ఇందుకోసం కొత్త ఆఫీస్ కూడా తీశారు మైత్రి మూవీస్ నిర్మాతలు. ఆగస్టు తొమ్మిదిన కొత్త ఆఫీసులో ఓపెనింగ్ ఉంటుందో వేరే చోట ఉంటుందో ఇంకా క్లారిటీ అయితే రాలేదు. కానీ ఈ నెల తొమ్మిదిన పూజా కార్యక్రమంతో ప్రారంభించేందుకు ఏర్పాట్లు చేస్తున్నారు మేకర్స్. కాగా Prashanth Neel చిత్రాన్ని రెండు భాగాలుగా తెరకెక్కించబోతున్నారు. మరి రెగ్యులర్ షూటింగ్ ఎప్పటి నుంచి అనేది రానున్న రోజుల్లో క్లారిటీ వచ్చే అవకాశం ఉంది. ప్రస్తుతం ఇటు దేవరా అటు Bollywood debut movie War two నటిస్తున్నాడు నందమూరి హీరో. వీటిలో దేవర రెండు భాగాలుగా రానుంది. మొదటి భాగాన్ని సెప్టెంబర్ ఇరవై ఏడున వరల్డ్ వైడ్ గా రిలీజ్ చేస్తున్నారు. రెండవ భాగం Prashanth Neel సినిమా తర్వాత చేస్తాడా లేదా మధ్యలో రెండు పార్లర్ గా చేస్తాడా అనేది దేవరా నిర్మాతల నుండి వివరణ రావాల్సి ఉంది.
Hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.